హలో అండి, welcome to Kanakadurga dairy farm అండి. కొత్తగా ఈ వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. రైతు సోదరులందరికీ నమస్తే అండి. మనకి పశుపోషణలో ముఖ్యమైనది గడ్డి అండి. ఆ గడ్డి రకాలలో కొన్ని రకాలు ఉన్నాయండి. ఇది సూపర్ నెపియర్ అనేది బాగా కొంచెం ఆగి వస్తుందండి, అంటే ఎక్కువ కాలం వస్తుంది. ఒక మడైనా కానీ మనకి 10 ఆవులు ఉన్నా కానీ 10 రోజుల పైన, అంటే 10 రోజుల నుంచి 15 రోజుల మధ్యలో వస్తుందండి. ఈ గడ్డిలో కొంచెం విటమిన్స్ కూడా ఎక్కువగా ఉంటాయండి. ఇది kanakadurga dairy farm నుంచి తీస్తున్నామండి ఈ సూపర్ నేపియర్. చూడండి ఫ్రెండ్స్, సూపర్ నేపియర్ ఎవరికైనా కావాలంటే ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారండి. kanakadurga dairy farmలో రైతులకి ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. ఎవరికైనా కాకపోతే వాళ్ళు యూట్యూబ్ నుంచి వాళ్ళ సబ్స్క్రైబర్స్ ఫ్రీగా ఇస్తామంటున్నారు. ఒకవేళ సబ్స్క్రైబర్స్ కాకపోయినా కానీ ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. వాళ్ళకి ఒకసారి కాల్ చేయండి. కాల్ చేస్తే వాళ్ళు అవైలబిలిటీలో ఉందో లేదో చూసుకోవాలి. సూపర్ నేపియర్ ఇట్లా కోసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం భూమికి కిందికి కోసుకుంటే మనకి ఎక్కువ కాలం వస్తుంది. ఇది 4వ కోత అండి వాళ్ళు కోసేది సూపర్ నేపియర్. ఈ సూపర్ నేపియర్ తినడం వల్ల ఆవులకు కూడా కొంచెం ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. ఇంకా ఇలా కోయొద్దండి, కొంచెం పై పైకి కిందికి కోసుకుంటే మంచిగా మనకి మొలక అనేది మంచిగా వస్తుంది. మనం కోసుకోవటానికి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఎక్కువ కాలం ఒక 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు కోసుకోవచ్చండి. ఈ గడ్డి 10 సంవత్సరాల వరకు వస్తూనే ఉంటుందండి. దానికి నీళ్లు పెడుతూ ఉండాలి ఎప్పుడు. ఒక 3 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి నీళ్లు పెట్టడం వల్ల పచ్చిగా కొంచెం నీరు శాతం కూడా ఎక్కువగా ఉంటుంది ఇందులో. ఈ గడ్డి తినడం వల్ల కొంచెం కొంచెం వాటర్ కూడా తక్కువ తింటుందండి. కొంచెం ఆవు కూడా మంచి కండిషన్లో ఉంటుంది. ఇందులో ఒక 16 రకాల ప్రోటీన్స్ ఉన్నాయండి. ఆ ప్రోటీన్స్ వల్ల ఆవు కొంచెం పాలు కూడా ఎక్కువ ఇవ్వటం జరుగుతుంది. కొంచెం సన్నగడ్డ వేసుకోవటం వల్ల కొంచెం కోయటం కూడా కొంచెం లేట్ అవుతుందండి. ఈ గడ్డ అయితే కొంచెం ఒక 10 ఆవులు ఉన్న వాళ్ళకి కొంచెం గడ్డి కోసే అలవాటు ఉంటే ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల్లో కోయొచ్చండి. కొంచెం అలవాటు లేని వాళ్ళు కూడా అర్ధ గంటలో కోసుకోవచ్చు. సన్నగడ్డ అయితే మనకు ఒక గంట, ఒక 2 గంటలు కోయాల్సి వస్తుంది. కొంచెం అది రాదు, కొంచెం అంటే ఎక్కువగా రాదు. ఈ గడ్డి కుట్టు పెట్టుకుని వేసుకుంటే మంచిగా అసలు ఏ ముక్క చిన్న పీసు కూడా వేస్ట్ కదండి. చూడండి సూపర్ నేపియర్ ఎలా ఉందో, చాలా పొడుగు హైట్ బాగా ఒక 10 to 15 feets వరకు, 20 ఫీట్స్ వరకు కూడా పెరుగుతుందండి. అది అట్లనే ఉంచితే కొంచెం లేతగా అయిపోకుండా కొంచెం ముదిరిన వరకు చూసుకున్న తర్వాత వేసుకుంటే మనకి ఆవు కొంచెం అదే లూజ్ మోషన్ అంటే పుర్రు కొట్టకోకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో సూపర్ నేపియర్. ఈ kanakadurga dairy farm అనేవాళ్ళు ఫ్రీగా ఇస్తానంటున్నారండి. బయట ఒక స్టెమ్, ఒక కర్ర ముక్క అది మనం నాటుకోవటానికి బయట రూపాయి నుంచి 2 రూపాయల మధ్యలో అమ్ముతున్నారండి. వాళ్ళ దగ్గర ఉందంట అండి. ఎవరికన్నా కావాలంటే ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ నెంబర్లు నేను డిస్ప్లేలో పెడతా అండి. ఎవరికన్నా సూపర్ నేపియర్ హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్ అండి. ఇది శంషాబాద్ దగ్గర, శంషాబాద్ నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంటుందండి. వాళ్ళది విలేజ్ వచ్చేసి పెద్దపులి నాగారం అండి. మహేశ్వరం మండలం పెద్దపులి నాగారం విలేజ్ అండి. ఇగో ఇది 3 కోతలు అయిపోయిందండి. ఇట్లా పిలక వస్తుంది, కొంచెం ఇట్లా వస్తుంటుంది, గుబురు గుబురు వస్తుంటుందండి. ఇది ఒక 5 సంవత్సరాలు గ్యారంటీగా కోసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది సూపర్ నేపియర్. తినటం కూడా మంచిగా తింటుందండి. ఇది ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు ఒక 3 మంత్స్ పడుతుందండి కోతకు రావడానికి. నెక్స్ట్ టైం కోత కోసిన తర్వాత 30 రోజుల నుంచి 40 రోజుల్లో పెరిగిపోతుందండి. ఇది చాలా బాగా పెరిగిపోతుంది, తొందర తొందరగా పెరిగిపోతుందండి. కొంచెం హాట్ వస్తుంది తినటానికి. చూడండి ఫ్రెండ్స్, ఒక 10 ఆవులు, ఒక 5 ఆవులు ఉన్న వాళ్ళు అరెకరం వరకు గడ్డి పడుతుందండి. ఒక 10 ఆవులు ఉన్న వాళ్ళు ఒక ఎకరం పెట్టుకుంటే బాగా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటుంది సూపర్ నేపియర్. ఎంత గుబురు వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది, మంచిగా వస్తుందంట. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే వాళ్ళకి కాల్ చేయండి. Thank you friends. మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ thank you.